కరీంనగర్ జిల్లా మానకొండూరు నియోజకవర్గం రామకృష్ణ కాలనీ మాజీ సర్పంచులు మరియు మాజీ MPTC కిన్నెర సుజాత సారయ్య గారు నేడు నామినేషన్ వేయడం జరిగింది. వారు ఇప్పుడు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్కారం.
ఈరోజు మీరు నామినేషన్ వేశారు కదా సార్, గతంలో మీరు సర్పంచ్ కూడా చేసారు, MPTC కూడా చేసారు. మీ గ్రామ పరిస్థితుల గురించి చెప్పండి. ఇప్పుడు మీరు ప్రజల్లోకి ఏ హామీలతో వెళ్తున్నారు?
సార్, ప్రజలందరూ మాకు రామకృష్ణ కాలనీకి సంబంధించిన ప్రతి ఒక్క కులాస్తులందరూ ప్రతి ఒక్క కులం నుంచి వెళ్ళి నాకు సహసహకారాలు చాలా చేసిర్రు. నన్ను ఒకసారి సర్పంచ్ చేసిర్రు, మా భార్యను కూడా MPTC చేసిర్రు. నేను కూడా ఊళ్ళో నీటికి బాగా ఇబ్బందులు ఉండే, ఊళ్ళో నీళ్ళు ఆడిబిడ్డలు ఆడితల్లులకు నీటి ఇబ్బంది బాగుండే, నీటి సమస్యలు లేకుండా చేసిన, సీసీ రోడ్ల సమస్యలు లేకుండా చేసిన, ఇంకా ఏది మోరీలు ఇబ్బందులు ఉండే మోరీల సమస్యలు లేకుండా చేసిన, చిన్న చిన్న అక్కడక్కడ ఐమాక్స్ లైట్లు పెట్టించిన, ఇంకా కూడా ఊరిని ఒకటి బతుకమ్మ చెరువు, ఒక బతుకమ్మ చెరువు కూడా చేయాలి. ఊరిని ఒక ఇంకా కూడా కొన్ని పనులు ఉన్నాయి, చాలా పనులు ఉన్నాయి చేసేటి, అవన్నీ చేయాలని కోరుకుంటూ మరోసారి నాకు అవకాశం ఇస్తారని ఆశిస్తూ మా గ్రామస్తులందరికీ పేరు పేరున పాదాభివందనం తెలియజేస్తున్నాను.